నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. యోగాంధ్రపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశం నిర్వహించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఇక్కడైతే యోగిఫై అని ఒక స్టార్టప్ పెట్టాడు. అతను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఏఐని ఇంటిగ్రేట్ చేసి మ్యాట్ తయారు చేశాడు. ఆ మ్యాట్ మీద నిలబడుకొని మీరు చేస్తే మీకు ఏ డిసీజ్ కావాలంటే అందులో అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే సమయంలో మీరు చేసిన తర్వాత మీరు ఎంత పర్ఫెక్ట్గా చేశారో ఆటోమేటిక్గా యాప్ ద్వారా మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇలాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు ఆయన, ఒకసారి చూపించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన రెండు నిమిషాల్లో, సో that మీకు ఒక ఐడియా ఉంటుంది how things are happening.
Yoga train అయినప్పుడు నాకు అర్థమైంది, ఆన్లైన్ క్లాసెస్లో ట్రాక్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. జూమ్ క్లాస్ ఉన్నప్పుడు చాలామంది కెమెరా ఆఫ్ చేసినప్పుడు అర్థం కాదు ఎన్ని మంది చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. అందులోంచి ఒక ఐడియా వచ్చింది, యోగిఫై స్మార్ట్ యోగా మ్యాట్. ఒక మ్యాట్ ఒక టీచర్కి అసిస్టెంట్ లాగా ఉంటుంది, స్టూడెంట్కి ఒక గైడ్ లాగా ఉంటుంది. వాళ్ళిద్దరికీ సరిపోయే విధంగా ఎందుకు మ్యాట్ చేసామంటే, కెమెరా అంటే అందరికీ ప్రైవసీ వల్ల ఇబ్బంది ఉంటుంది కెమెరా ముందు చేయాలంటే. మ్యాట్ అంటే కెమెరా లేకుండా ఇందులో సెన్సర్స్, ఇందులో ప్రతి స్క్వేర్ ఇంచ్లో సెన్సర్ ఉంది. ఈ రెండు లేయర్స్ మధ్యన సెన్సర్స్ ఉంటాయి. ఇది ఒక మన పేటెంటెడ్ టెక్నాలజీ ఇండియా యూఎస్లో. ప్రౌడ్ విషయం ఏంటంటే ఇదంతా ఆంధ్ర వాళ్ళే చేసాం. We are the co founders of all all of us are from Andhra and made in India అండి, కంప్లీట్లీ మేడ్ ఇన్ ఇండియా. చాలామంది చైనా మ్యాట్స్ వాడుతుంటారు, మేము ఇది ఇండియాలోనే చేసాం ఎండ్ టు ఎండ్, మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా. సో ఇందులో ఉన్న డివైస్ ఇది హార్డ్వేర్. ఇది మ్యాట్ బ్లూటూత్ ద్వారా యాప్తో కమ్యూనికేట్ చేస్తుంది. ఈ యాప్ అనేది ఇక్కడ చూపిస్తాను నేను క్విక్గా. సో ఎవరైనా యాప్ ఇన్స్టాల్ చేస్తే ఏముందంటే కంటెంట్ వస్తుంది మనకి యూట్యూబ్లో కానీ అన్ని క్లాసులు వస్తాయి. ఆ దానివల్ల అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అది క్లాస్ వస్తూ ఉంటుంది, మనం ఏం చేస్తున్నామో తెలియదు. ఈ యాప్ ద్వారా ఏమవుతుందంటే ఇందులో కంటెంట్ వస్తుంది, మ్యాట్ కనెక్ట్ అయ్యగానే అసలు ఏం చేస్తున్నారు మీరు యాప్ యాప్ తగ్గట్టుగా, అంటే కంటెంట్ తగ్గట్టుగా. ఒక ఆసన చేయన చేయమని అన్నప్పుడు మీరు చేయలేకపోతే కరెక్ట్గా చేయడం ఎలాగో చెప్తుంది, ఒక రెండు రీట్రైస్ వస్తుంది, చేసే వరకు మీకు హెల్ప్ చేస్తుంది.
నరకండి, చంపండి, పొడి చేయండి అంటూ ప్రోత్సహించే రాజకీయ నాయకుడిని ఈ దేశంలో ఎక్కడైనా చూసారా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. సచివాలయంలో మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో జరిగిన సంఘటనల్ని ఆయన ప్రస్తావించి పలు ప్రశ్నలు వేశారు. పోలీసులను, పబ్లిక్ ని ఎవరైనా తిడతారా అని అడిగారు. ఏ రాజకీయ నాయకుడైనా ఇలా ప్రవర్తిస్తారా అని ప్రశ్నించారు.
ఎవరు ఇది, నేను ఎందుకే మీకు ఒక మాట చెప్పాను, విచిత్రమైనటువంటి మనస్తత్వాలు ఉండే వ్యక్తులు మాదిరిగా ఉంటారు. ఎవరన్నా మాట్లాడతారా? పోలీసులు తిడతారా? పబ్లిక్ని తిడతారా? మనం చెప్పి మీరు నరికేండ్రా పోయేసి అని చెప్తారా మీరు?
ఏంటి ఇవన్నీ? ఎవరైనా ఎక్కడన్నా విన్నారా మీరు? ఎప్పుడన్నా చూసారా ఈ పోకడలు ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి ఒరవడు ఉందా? చంపేయండి, పొడి చేయండి, లేదంటే ప్లే కార్డ్స్ పెట్టుకొని వచ్చి డెమాన్స్ట్రేట్ చేస్తే ఆనందపడిపోవడం. ఎక్కడికి పోతున్నాం? దాన్ని చూసి ఏం నేర్పిస్తున్నాం మన సమాజంలో? చాలా ప్రమాదం ఇవన్నీ.
బ్రిటన్ మాజీ ప్రధాని Tony Blair Institute for Global Change T B I వ్యవస్థాపకులు టోనీ బ్లెయిర్తో రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ న్యూఢిల్లీలో భేటీ అయ్యారు. న్యూఢిల్లీలోని తాజ్ ప్యాలెస్ లో టోనీ బ్లెయిర్ ను మంత్రి లోకేష్ కలుసుకుని పలు అంశాలపై చర్చించారు. గత ఏడాది జూలై నెలలో బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ ను రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ముంబైలో కలిశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యకలాపాలు, విద్యా వ్యవస్థలో ఏఐ టూల్స్ ను ఉపయోగించడానికి తమ సంస్థ అయిన Tony Blair Institute for Global Change T B I ద్వారా సహకరించేందుకు టోనీ బ్లెయిర్ అంగీకరించారు. ఈ మేరకు విద్యారంగంలో అధునాతన సాంకేతికతను అమలు చేయడం ద్వారా యువతకు ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి ఏపీ విద్యాశాఖ, Tony Blair Institute for Global Change T B I నడుమ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఒప్పందం కుదిరింది. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ రామారావుపేటలో ఉన్న ఆది గురు యోగా పీఠానికి చెందిన యోగా గురువు సద్గురు సచ్చిదానంద యోగి తన శరీరంలో పొట్ట కండరాలను నౌలి క్రియ ద్వారా యోగా డే లోగో ఆకృతిని ఏర్పరిచి యోగా యొక్క విశిష్టతను చాటి చెప్తున్నారు. కాగా ఈ భంగిమ చూపర్లను ఆకట్టుకుంది. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగస్వామ్యం కావాలని రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయం వద్ద పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ఈ వేడుకల్లో ఆమె పాల్గొని యోగాసనాలు చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విశాఖలో శనివారం జరిగే యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. గడిచిన ఆరేళ్ల నుంచి యోగా దినోత్సవ వేడుకలు రాష్ట్రంలో జరుగుతున్నాయని పేర్కొన్నారు. యోగా చేయటం వలన మానసిక ఒత్తిళ్లు తగ్గుతాయని తెలిపారు.
ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్లో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది యునెస్కో ఐక్యరాజ్య సమితి వాళ్ళు రెండు వేల పద్నాలుగులోనే యోగా దినోత్సవాన్ని ప్రకటించారు. అయితే గత ఆరు సంవత్సరాల నుంచి యోగా దినోత్సవాన్ని బహు బాగా చేస్తున్నారు. అయితే ఆంధ్ర రాష్ట్రంలో యోగాంధ్ర మనము మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ కూడా మనము యోగాంధ్రాని మనము అన్ని రకరకాల అన్నీ కూడా యోగాని బాగా జరుపుకుంటున్నాయి. ఈరోజు మరి రేపు జూన్ ట్వంటీ ఫస్ట్ మేము వైజాగ్ వెళ్ళాలి కనుక ఈరోజే ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అయితే ఈ వైజాగ్లో మనము ఆర్కే బీచ్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ అంటే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇందులో ఆల్మోస్ట్ మూడు లక్షల పంతొమ్మిది వేల మంది పాల్గొంటారు. వాళ్ళకి గాను ఐదు వేల యోగా మ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు Guinness Book of World Records ఉంటాయి. అంటే ఇరవై ఐదు వేల మంది గిరిజన స్టూడెంట్స్ నూట ఎనిమిది నిమిషాలు సూర్య నమస్కారాలు చేస్తారు. అంటే ఎక్కువ మంది ఒకే చోట సూర్య నమస్కారం చేయటం అనేది ఇదొక రెండు Guinness Book of World Records అయితే ఇరవై రెండు ప్రపంచ రికార్డ్స్ కూడా నమోదు కాబడుతున్నాయి. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క యోగాలో పాల్గొనాలని రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. అయితే రెండు కోట్ల మందిని మనం ఎక్స్పెక్ట్ చేస్తే రెండు కోట్ల పదమూడు లక్షల మంది కూడా ఇది ఎన్రోల్ చేసుకోవడం అనేది ఇక్కడ యోగాకి ఎంత ప్రాచుర్యం అనేదో మనం గమనించాలి. అయితే యోగా అనేది ప్రతి నైన్త్ క్లాస్ నుంచే ఇంట్రడ్యూస్ చేయటం, వీక్లీ ట్వైస్ యోగా క్లాసెస్ పెట్టడం, అంతేకాకుండా యోగా కొరకు డీమ్డ్ యూనివర్సిటీ కూడా ప్లాన్ చేస్తున్నారు. అయితే మనం ఇది కాన్సెప్ట్ ఏంటంటే yoga for one earth and one health. అంటే yoga for one earth and one health అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ప్రశాంతంగా మనము పనులు చేసుకోవాలి.
తమిళనాడు సముద్ర తీరంలో ఓర్ ఫిష్ మత్స్యకారుల వలకు చిక్కింది. సముద్ర గర్భంలో అత్యంత లోతున నివసించే ఈ జీవి కనిపించడం చాలా అరుదు. అయితే ఈ చేప దర్శనం అరిష్టాలకు, ముఖ్యంగా భూకంపాలు, సునామీలు వంటి ప్రకృతి వైపరీత్యాలకు సంకేతమని కొన్ని దేశాల్లో బలంగా నమ్ముతారు. దీంతో ఈ ప్రళయ చేప వార్త స్థానికులతో పాటు సోషల్ మీడియాలోనూ తీవ్ర భయాందోళనకు దారితీసింది. నాగాయలంక శ్రీ రామపాద క్షేత్రం పుష్కర ఘాట్ వద్ద అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ చొరవతో ప్రత్యేక శ్రద్ధతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన జల యోగాంధ్ర మహోత్సవ డ్రోన్ విజువల్స్ ను చూద్దాం. సిపిఐ రాష్ట్ర విస్తృత సమావేశం విజ్ఞాన కేంద్రం విజయవాడలో జరిగింది. ఈ సమావేశాలకు పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, వాసుకి పాల్గొన్నారు. ఈ సమావేశానికి పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నాగేశ్వరరావు, రాష్ట్ర కమిటీ సభ్యులు సావిత్రి, హరిబాబు, కిరణ్ అధ్యక్షత వహించారు.
పాలాభిషేకాలు, స్వీట్లు పంపకాలు, టపాసులు పేల్చడం ఎంత హంగామా చేసి ఇక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంది, ఇంకేం ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పారు. అది చెప్పిన తర్వాతనే ఐదు వేల మందిని పనిలోంచి తీసేశారు. అది చెప్పిన తర్వాతనే పక్కనే మిట్టలకి గనులు, ఎయిర్ పోర్టు, సీ పోర్టు కేటాయించారు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మాత్రం పోర్టు లేదు, గనులు లేవు. అంటే ఎవరిని ఉద్ధరించడానికి, ఎవరిని నాశనం చేయటానికి ప్రభుత్వాలు కంకణం కట్టుకుని అర్థమవుతుంది. ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల స్పెషల్ ప్యాకేజీ దాని అసలు స్వరూపం ఇప్పుడు బయటపడింది, కార్మికులు కూడా అర్థమైంది. ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్లలో <clears throat> నిబంధనలు ఉన్నాయి. జీతభత్యాలకు వాడకూడదు, దాన్ని ముడి సరుకుకు వాడకూడదు, యంత్రాలకు వాడకూడదు. ఎందుకు ఇచ్చినట్టు దీన్ని?
జీతాలు ఇవ్వద్దు, ముడి సరుకు ఇవ్వద్దు, యంత్రాలకు వాడకూడదు. ఇది ప్యాకేజీ యొక్క అసలు స్వరూపం. ఫ్యాక్టరీ ఎట్ట నడుస్తుందండి? యంత్రాలు లేకుండా, ముడి సరుకు లేకుండా, కార్మికులు జీతభత్యాలు లేకుండా ఫ్యాక్టరీ ఎట్ట నడుస్తుంది? దీనికి ఏమన్నా ఒక ప్రత్యేకమైన యోగా ఉందేమో ప్రధానమంత్రి రేపు చెప్పాలి. ఫ్యాక్టరీ నడపడానికి కూడా యోగా ఉంటే నడిపించేయమనండి, అభ్యంతరం లేదు. ఏం చేశారు ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్లు? ఐదు వందల కోట్లు జిఎస్టీ కింద మళ్ళీ వెనక్కి లాగేసుకున్నారు. ఐదు ఐదు వందల కోట్లు జిఎస్టీ, తొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు కోట్లు బ్యాంకు వడ్డీలకి, అప్పులకి, ప్రభుత్వానికి చెల్లించాల్సిన పాత బకాయి పన్నులకి జమ చేసుకున్నారు. అంటే ఇట్లా ఇచ్చి అదేదంటారు, ఎడమ చేతి ఇచ్చి పుర చేతి లాగేసుకున్నారు. ఇక యాక్చువల్ ఫ్యాక్టరీకి మిగిలింది ఎంత అంటే ఈ ప్యాకేజీలో పదిహేను వందల తొంభై నాలుగు కోట్లు. ఇంతకన్నా ఘోరమైన అన్యాయం ఏమైనా ఉందా? ఇది మోసం చేయటం కాదా, ద్రోహం కాదా, వంచన కాదని మేము అడుగుతున్నాం. ప్యాకేజీ పేరుతో వంచన చేయటం ఎవరిని ఉద్ధరించడం, రాష్ట్రాన్ని ఉద్ధరించడానిక, ప్రజలను మభ్యపెట్టడానిక, మోసం చేయటానిక? ఈ రకంగా మోడీ మోసం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కనీసం రేపు విశాఖపట్నం వచ్చినప్పుడైనా సరే అంత పెద్ద సభ పెట్టి, ఇప్పుడు రా రాజధానికి వచ్చారు, అమరావతికి తుస్సుమని పోయింది, ఒక పైసా కూడా ఇవ్వాల, లోన్లు ఇప్పిస్తామన్నారు. ఆ లోన్లు వడ్డీలు అవన్నీ కూడా మన నెత్తి మీద పడిపోతాయి. లోన్లు ఇప్పిస్తారు, మన నెత్తి మీద పడిపోతాయి. ఇప్పుడు విశాఖపట్నం ప్యాకేజీ బోగస్ అనేది తేలిపోయింది. కనీసం దీన్ని మేము ప్రైవేటీకరించము, ప్రభుత్వ రంగంలో నడుపుతాము అనే ప్రకటన తెలుగుదేశం వాళ్ళు, లేదా పల్లా శ్రీనివాసరావు, లేకపోతే అచ్చెన్నాయుడు గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెబితే కుదరదు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ప్రధాని చేత ఈ ప్రకటన చేయించాలి.
గుంటూరు జిల్లా మంగళగిరిలో నారా భువనేశ్వరి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగు తమ్ముళ్లు, నాయకులు హాజరయ్యారు. యోగా మనందరి జీవన విధానంలో భాగం కావాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శుక్రవారం డ్వాక్రా మహిళలతో యోగా సాధన కార్యక్రమాన్ని ఒంగోలులోని మినీ స్టేడియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐదు వేల మంది స్వయం సహాయక సంఘాల మహిళలు భాగస్వాములయ్యారు. పొదుపు మహిళలతో యోగా గురువు బాలసుబ్రహ్మణ్యం యోగా సాధన చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పొదుపు సంఘాల మహిళలతో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఒంగోలులో నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలో పదకొండు లక్షల మంది యోగా సాధన కోసం నమోదు చేసుకున్నారని తెలిపారు. రేపు నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ఆరు వేలకు పైగా ప్రదేశాల్లో యోగా కార్యక్రమం నిర్వహించనున్నట్లు చెప్పారు.
ప్రకాశం జిల్లాలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు గారికి, ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ గారికి, ఎస్పీ గారికి, డిఆర్ఓ, ఆర్డీఓ, ఇతర హెచ్ఓడిస్ అందరికీ, అదేవిధంగా ఇక్కడ ఎక్కువ సంఖ్యలో వచ్చేసిన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు అందరికీ, మీడియాలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా తెలుసు, రేపు June twenty first International Day of Yoga. ఈ సంవత్సరం మన ప్రకాశం జిల్లాలో దాదాపు లెవెన్ ల్యాక్స్ మంది పీపుల్ని యోగా కోసం రిజిస్టర్ చేయడం జరిగింది. వారు అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు అందరూ కూడా రేపు జరగబోయే కార్యక్రమంలో దాదాపు six thousand four fifty eight locations venues నుంచి కూడా ఒకే టైంలో అటెండ్ అవుతారు. సో దీనికోసం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టిన అధికారులు అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి ఈరోజు వచ్చిన మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ కూడా ఈ యోగాని మీరు అందరూ కూడా ట్రైన్ అయ్యి ఉన్నారు, మీ అందరూ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. జూన్ ట్వంటీ ఫస్ట్ తర్వాత కూడా ఈ యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మీరు పాటించాలి. ఎందుకంటే మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో యోగాని ఒక ముఖ్య అంశంగా పెట్టడం జరిగింది. With the goal healthy wealthy Andhra Pradesh. దానికి యోగా అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు అందరూ కూడా ప్రతిరోజు కూడా యోగా చేయాలి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఆర్గానైజ్ చే ఆర్గనైజ్ చేయడానికి కోఆర్డినేట్ చేసిన, కోఆపరేట్ చేసిన అందరూ హెచ్ఓడిస్కు, ఇక్కడికి వచ్చేసిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కు, ఎస్పీ గారికి అందరికీ కూడా, అదేవిధంగా డిఫరెంట్ యోగా ఆర్గనైజేషన్ సంస్థలు ఉన్నాయి, వారు లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా కోఆపరేట్ చేస్తున్నారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా
రెవెన్యూ అసోసియేషన్ హాల్ నందు రెవెన్యూ శాఖ అవతరణ దినోత్సవ కార్యక్రమాన్ని కృష్ణా జిల్లా రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ జ్యోతి ప్రజ్వలన చేసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి మాట్లాడుతూ మనిషి దైనందిన జీవితంలో పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కావలసిన అన్ని రకాల సేవలను రెవెన్యూ శాఖ అందించడం జరుగుతుందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయడంలో అర్హులను గుర్తించి రెవెన్యూ సిబ్బంది ద్వారా పారదర్శకమైన సేవలను అందించడం జరుగుతుందని తెలిపారు. ఆసనం, శ్వాస ప్రక్రియ, ధ్యానం మూడు కలిపి యోగాలో ఉండటం మంచి విషయమని తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. గోదావరి మహాపుష్కర వనంలో రాజమహేంద్రవరం దివాన్ చెరువు వద్ద అటవీ శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగాంధ్ర సాధన కార్యక్రమంలో జిల్లా collector P Prashanti, M L C Somu Veerraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యోగాపై ఒకరోజుకే పరిమితం కాకుండా ప్రభుత్వం ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తుందని, మనందరి జీవితాల్లో యోగా ఒక భాగమై ఉండాలని తెలిపారు. ఒక నెల పాటు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం క్యాంపెయిన్ ద్వారా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు మనం ఇక్కడ పుష్కర వనంలో ఉన్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి అనే సంకల్పంతో రెండు వేల పద్నాలుగులో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా మ్యాక్సిమం రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాలను ఎంపిక చేసి ఆనాడు పుష్కరాలకు ముందు ఈ ప్రాంతానికి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ కమిషనర్ గారు రామరాజు గారు ఉన్న సందర్భంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెద్దలందరూ ఆ ఐదు కోట్లని వినియోగించి ఈ పుష్కర వనాన్ని ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి, ఇది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇట్లా కాకినాడలో కూడా ఒక ఐదు కోట్లు ఇచ్చారు. ఇలా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మనకి ఐదు కోట్లని మంజూరు చేయడం, ఈ ఐదు కోట్లతో ఈ పుష్కర వనాన్ని అందంగా మనం నడిచే విధంగా ఇక్కడ అనేక రకాల మొక్కలు ఉన్నాయి. ఇందులో తానికాయ దగ్గర నుంచి కరక్కాయ దగ్గర నుంచి అద్భుతమైనటువంటి మన ఆరోగ్యానికి సంబంధించిన ఆక్సిజన్కి సంబంధించినటువంటి అనేక వనం అది. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తూ మెడిటేషన్లో వారి అంశాన్ని ఈ పుష్కర వనానికి ధన్యవాదాలు తెలియజేయమన్న సందర్భంలో ఇది గుర్తుకొచ్చి మనం ఇక్కడ వాకింగ్కి కొద్ది కాలం నేను కూడా రావడం జరిగింది. ఇది యోగా అనేది మన కేంద్రం ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రభుత్వం ప్రయత్నం చేసింది మోడీ గారు. దాన్ని అన్ని దేశాలు కూడా పాటిస్తున్నాయి. ఈ సందర్భంలో మన రాష్ట్రంలో ఒక రెవల్యూషనరీ చేంజ్ ప్రధానమంత్రి గారు ఈరోజు సాయంత్రం విశాఖపట్నం చేరుతున్నారు ఆరు గంటలకి. ఈ కార్యక్రమం రేపు వారు మన యోగాలో పాల్గొంటారు.
కులాలకు, ప్రాంతాలకు, మతాలకు అతీతంగా యోగా అందరూ చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలని, తద్వారా ఆరోగ్య భారత్ సాధ్యపడుతుందని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు విజయవంతం కావాలని కోరుతూ శుక్రవారం శ్రీకాకుళం జిల్లా అరసవల్లి దేవస్థానం ఆవరణలో సూర్య నమస్కారాలు మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన దేశ సంస్కృతి సంప్రదాయాల్లో యోగా ప్రధాన పాత్ర పోషిస్తుందన్నారు. ప్రపంచానికి భారత్ యోగా విషయంలో విశ్వగురువుగా కీర్తించబడుతుందని, దీనికి కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని అన్నారు. యోగాకు దేశంలో బ్రాండ్ అంబాసిడర్ మోడీ అయితే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రాండ్ అంబాసిడర్గా నిలుస్తారన్నారు.
రెవెన్యూ శాఖ ప్రజలకు ఎన్నో విధాలుగా సేవలు అందిస్తోందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారీ అన్నారు. రెవెన్యూ డేని పురస్కరించుకుని ప్రకాశం జిల్లాలోని రెవెన్యూ ఉద్యోగులు ఒంగోలు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఒంగోలులోని మినీ స్టేడియం వద్ద జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో జిల్లా రెవెన్యూ అధికారి ఓబులేషు, ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు పిన్నిక మధుసూదన్ రావు, పెద్ద సంఖ్యలో రెవెన్యూ ఉద్యోగులు పాల్గొన్నారు. మినీ స్టేడియం వద్ద ప్రారంభమైన ర్యాలీ రిమ్స్, రాజధాని సెంటర్, నెల్లూరు బస్టాండ్ మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ ట్వంటీయత్ రెవెన్యూ డేగా మనము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరికీ, సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెవెన్యూ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్న సేవల్ని గురించి ప్రజల మధ్యలో ఒక ఆహ్వాన ఆహ్వాన కల్పించడం, అదేవిధంగా వారి నుంచి ఇంకా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తున్న సేవల్ని ఎంత మె మెరుగుపరచగలుగుతామని వారి నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి సేవల్ని ఇస్తున్న రిటైర్డ్ అయిన సిబ్బందిని, ఆఫీసర్స్ని గుర్తించి వారిని వారికి ప్రోత్సహించడం అన్న ఉద్దేశంతో జరుపుకుంటున్నాము. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సెవెంటీన్ ఎయిటీ సిక్స్లో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అని స్థాపించే రోజునే మనం రెవెన్యూ డేగా జరుపుకుంటున్నాము. ఈ డేలో మన ప్రకాశం జిల్లాలో ఉన్న అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్ సిబ్బందికి మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మన ప్రకాశం జిల్లా ప్రజలకు మంచి సేవలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
పొగాకు కొనుగోలుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందని పల్నాడు జిల్లా కలెక్టర్ తెలిపారు. నరసరావుపేటలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ పొగాకు రైతులు ఆదుకునేందుకు మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తోందని చెప్పారు.
ఈ బ్లాక్ బర్లీ టొబాకో పొగాకు కొనుగోలు గురించి కొంత రైతులు ఆందోళన పడుతున్న పరిస్థితి ఉంది. మన దగ్గర ఇప్పటి వరకు అంటే దీన్ని అసలు ఎందుకు ఈ సందర్భ ఈ సిచ్యువేషన్ వచ్చింది ఈ సంవత్సరం అనేది చూస్తే, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఈ పొగాకు విస్తీర్ణం పెరిగింది. అంటే లాస్ట్ ఇయర్ వేసిన దానికి ఆల్మోస్ట్ డబల్ ఎకరేజ్లో ఈ సంవత్సరం పంట వేశారు. దీనికి కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ వేసినటువంటి పొగాకుకి మంచి రేటు వచ్చిందని రైతు ఆనందపడ్డారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం ఎక్కువ పంటలు వేశారు. పెట్టుబడి అంటే సారీ దిగుబడి వచ్చింది, మంచి ఈల్డ్స్ వచ్చాయి, మార్కెట్లో టొబాకో ఎక్కువ వచ్చేసింది. దానివల్ల ఆటోమేటిక్గా రైతు రైతుకి ఆశించినటువంటి రేటు రావట్లేదు, కొనుగోలు చేసేది కూడా తగ్గిపోయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రైవేట్ వెండర్స్ తోటి ఒక మీటింగ్ పెట్టాము. ఆ రోజు మీకు కూడా సమాచారం ఇచ్చాము. కొంతమంది ప్రైవేట్ వెండర్స్ ముందుకు వచ్చారు, కొంత కొంతవరకు టొబాకో కొంటున్నారు రైతుల నుంచి నేరుగా.
ఈరోజు కూడా రెండు మూడు సెంటర్స్ ఇన్స్పెక్ట్ చేశాను. పర్లేదు, మంచి క్వాలిటీ ఉన్నదానికి వన్ ట్వంటీ రూపీస్ ఇస్తున్నారు. ఆ క్వాలిటీని బట్టి రేటు ఇస్తున్నారు. బట్ ప్రైవేట్ వెండర్స్ కొంటున్నటువంటి టొబాకో తక్కువ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఈ పల్నాడు, పర్చూరు బెల్ట్ అంతా, ఈ చిలకలూరుపేట బెల్ట్ అంతా టొబాకోకి ఎప్పటి నుంచో ఫేమస్. సో బ్లాక్ బర్లీ టొబాకోకి బయట ఆశించినటువంటి ధర లేదు కాబట్టి మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఈరోజు ఎడ్లపాడులో ఒక కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశాం. సో దీంట్లో రైతులందరూ కూడా ఎవరైతే ఈ పంట వేశారో వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రైతు ఎలా చేసుకుంటాడని మీకు సందేహం ఉండొచ్చు. రైతుల దగ్గరికి మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వెళ్ళి ఈ పంట వేసినటువంటి రైతులు ఎవరు వేశారు ఈ పొగాకు అనేది మన దగ్గర ఈ పంట ద్వారా ఈ క్రాప్ బుకింగ్లో మొత్తం డేటా ఉంది. ఆ డేటా ఆధారంగా రైతుని కలుసుకొని రైతు దగ్గర ఇంకా పొగాకు ఉందా లేదా, ఉంటే ఆయన అమ్ముకోదలిచాడా, అమ్ముకుంటే ఎంత తీసుకుని వస్తున్నాడు, ఈ డేటా అంతా కూడా రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సుమారుగా మన దగ్గర రెండు వేల ఐదు వందల మంది ఈ పంట వేశారు అనుకుంటే ఇప్పటి వరకు పదహారు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మిగిలినది కూడా ఇవాళ ఈవినింగ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తాం.
తాడేపల్లి ప్యాలెస్ లో టీవీలు పగలగొడుతున్న జగన్ కు మానసిక చికిత్స చేయించాలని టీడీపీ సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అందువలన వాళ్ళు మేము స్పష్టంగా చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి కపట నాటకాలకు తెరలేశాడు. గత తప్పులన్నీ అప్పుడే మర్చిపోయారు. ప్రజలు నాకు మద్దతు ఇవ్వండి, సీట్లో కూర్చుంటాను, నా అరాచకం సృష్టిస్తాను, నియంతలాగా వ్యవహరిస్తానంటే ప్రజాస్వామ్యంలో ఎంతోమంది నియంత్రణ చూసాం, కాలగర్భంలో కలిసాం. ఎంతోమంది హిట్లర్ లాంటి నియంతలు కానీ, ఉగండా అమీన్ లాంటి వాళ్ళు కానీ, ముస్సోలిని లాంటి అంతా కాలగర్భంలో. నువ్వెంత అయ్యా, నువ్వు నియంతలాగా పరిపాలించావు. ఫలితంగానే పదకొండు సీట్లకు పరిమితం చేశారు. నీ ఆటలు సాగనీయమని కూడా హెచ్చరిక చేస్తూ ఇవాళ ప్రతిదీ ఇష్యూయే. హెలికాప్టర్ బద్దలు కొట్టాడు, హెలికాప్టర్ పోతే అయ్యో ఎవరో చేశారు, తప్పు చేశారని చెప్పడం, ఎవరి మీదకో తోసేయటం. నీ గ్యాంగులు, నీ ముఠాదారులు, నీ గంజాయి బ్యాట్లు, రౌడీ మోకలు చేసే అన్నీ కూడా ప్రభుత్వం మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తావు. ప్రభుత్వం చేతలుడికి కూర్చోలేదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఉంది, శాంతి భద్రతలు కాపాడటం కోసం ఉంది. దాన్ని అలుసుగా తీసుకుంటే అది నీ అమాయకత్వం. ఎక్కడో బ్యాలెన్స్ తప్పిపోయావు. తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పాల్గొట్టుకుంటూ కూర్చుంటా ఉన్నావు, ఏమీ చేయలేదనుకున్నావు. నువ్వు చేసిన అరాచకం వల్ల, అవినీతి వల్ల దోపిడీ అయిపోయింది, డబ్బు లేదు, ఏమీ చేయలేదు అనుకున్నావు. అయినా కూడా చెప్పినవన్నీ అమలు చేస్తున్నాం. ఇవాళ తల్లికి వందనం వేస్తే పాపం నీకు గంగవెర్లు ఎత్తున్నాయి. నువ్వు ఇచ్చింది నలభై రెండు వేల మందికి ఒక్కరికే ఇచ్చావు. మేము అరవై ఏడు లక్షల మందికి, అరవై నాలుగు లక్షల మందికి ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా డబ్బు ఇచ్చాం. నువ్వెందుకు ఇవ్వలేదు?
పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తానన్నావు, ఐదేళ్ళు పట్టింది ఐదు మూడు వేలు చేయటానికి నీకు? ఇవాళ రైతు సంక్షోభంలో ఉన్నాడు, ఆదుకుంటా ఉన్నాం, ధాన్యం కొంటా ఉన్నాం, ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తా ఉన్నాం. నువ్వు ఎందుకు ఇవ్వాలా? నువ్వు చేసిన అప్పులు భారం పెనుభారమై కూర్చుంది. నీ అప్పులు నువ్వు చేసిన అప్పులు తీర్చడానికి మాకు సమయం సరిపోని పరిస్థితి వస్తూ ఉంది. అయినా కూడా కేంద్రం సహకారంతో రాష్ట్రం ముందుకెళ్తూ ఉంది. డబుల్ ఇంజిన్ సర్కారు పనిచేస్తూ ఉంది. చెప్పినవన్నీ అమలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.